ఇంటికంట పోయి కార్డు తెచ్చుకపో, కార్డు కార్డు తెచ్చుకపో, కార్డు. బాలా బాలా అల్లా అల్లా.
అవ్వా అవ్వా ఉంది అవ్వ. మా అక్క మాట్లాడు ఒకసారి.
హలో, ఎవరమ్మా? సరే, ఇంటికంటవో, ఇంటికి ఇంటికి ఇంటికంట పోయి కార్డు తెచ్చుకపో, కార్డు కార్డు తెచ్చుకపో, కార్డు
కాటిగానా కాటిగానా?
Card card card.
ఇట్లాంటిది తీసుకురా పో, ఇట్లాంటిది.
అట్లాడిది.
లేదు నా కాడ.
ఇంటికాడ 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 ఉందంట.
యాడా?
ఇంటికి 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 ఇట్లాంటిదే పో.
చెప్పు అంటే పో అంటావు, నాకు పోవాలా?
పట్టు సెల్లు పట్టు.
నాకు అర్థం కాలే.
ఇంటికంటావో ఇంటికంటావో.
సరే,
లే చెల్లులే, లే చెల్లులే. అమ్మా చెల్లు నాకు ఇచ్చిపోతాడు పట్టు.
నా కాడ లేదు అది.
చెల్లు చెల్లు చెల్లు
అది లేదు, ఇది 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 లేదు నా కాడ.
ఇంట్లో ఉందంట పో.
పోగొట్టుకుపోయింది,
అరే ఇంట్లో ఉందంట పో, ఇంట్లో ఉందంట. అరే ఇంట్లో ఉందంట పో, ఇంట్లో ఉందంట.
ఇక్కడనే ఉంది అది.
ఆయన అడగాల. ఆయనకి ఇపో చెల్లు. బియ్యం వేస్తే ఆయనకి ఇపో. ఆయనకు అడుగుదాంప, ఆయనకు అడుగుదాంప. హలో, చెప్తున్నా ఇంటి అంటే లేదు లేదు నా కాడ కార్డు అంటున్నాడు. కానంటే మాట్లాడుతుందంటే చూడు, మాట్లాడు. అల్లా అల్లా. హలో, చెవు కాడ పెడితే కూడా మాట్లాడకుండా ఉన్నాడమా? పడదంట, గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంటికంటే ఇంటికి ఇంటికి.
టిఫిన్ తిన్నా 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 తినేసిన తిన్నా.
వద్దులే, ఊరికి అరిసేసి నీ గొంతు పోతుంది.
ఆమెకు చెప్పమంటుంది. సరేలేమ్మా, బియ్యం వేస్తాలకు చెప్పాలా? సేవు కాడనే పెట్టినాను, సేవు కాడనే పెట్టినా. ఇంటికంటవా బాబు, ఇంటికంటవా, ఇంటికి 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 ఇంటికి. బాలా బాలా.
మేము మాట్లాడంటాడు.
ఇక్కడ నేను చెప్తా, ఖర్కు కట్టేసా ఇంటికి ఇంటికంట పో.
చెరుకు రసమా?
అన్నా నువ్వన్నా చెప్పన్నా కొంచెం.
నేను చెప్పలేను వాడు, నేను చెప్పలేను వాడు. ఇంటికి అంటే నేను టిఫిన్ తినొచ్చు అంటున్నాడు. అరే घर के कहते जाओ, घर के कहते जाओ, घर को, घर को, तुम्हारा घर के.
చేస్తా పాపం.
ఇంటికంటే
తినొచ్చిన అంకుల్ టిఫిన్ నేను తినొచ్చిన, మీరే తిన్నారా లేనా?
మీ అక్కన ఎవరో పిలుస్తున్నారు, ఇంటికంటవా?
మా అక్కకు పెళ్ళి అయింది,
అరే అల్లా, ఇంటికంటవా? ఇంటికి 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 ఇంటికి. అమ్మా ఇంట లేడే,
ఫోన్ వందనా?
ఇంట లేడు ఆయన, ఇంట లేడు పిల్లగాడు. ఆహా, ఇంటికంట పో నాయన అని చెవు కాడ పెట్టినా కానీ ఇంట లేడు.
దేనికేమి
ఏమో గట్టిగా ఎట్లా పెట్టాలమ్మా, నేను ఇతరం గడుస్తున్నా. ఇంకా నేనే నువ్వన్నా చెప్పు నేనే.
ఎవరికి?
ఇక ఈయనకట్ట ఇంటికి పోవని, ఇంటికి పోవని,
ఈయన కంటే మంచిదాన్ని.
ఆయమ్మనే రమ్మనమ్మా ఇడికి. ఆ పిల్లోనికి ఏం అర్థమవుతుందా?
ఇంటికంటే పో, ఇంటికి మాట్లాడుతుంది చూడు, మాట్లాడు మాట్లాడంటే అరే బాత్ కరు,
ఫోన్ కావాలనా? పెట్టుకో మళ్ళా. ఫోన్ కావాలనా?
Mental retardation person, mental retardation person
మాట్లాడు మాట్లాడు.
అంటే అన్నీ పడతా ఎన్ని వస్తాయి కదా, అన్నీ వస్తాయి.
అల్లా నీకేం దేవుడు ఎట్లా పెట్టినాడు కదబ్బా, నీకేం దేవుడు ఎట్లా పెట్టినాడు కదబ్బా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
చూసుకోవాలి కానీ.
ఇట్లా ఆడిది తేవాలంటే ఇట్లా ఆడిది నాది కాదా, నాకు దే అంటావు.
తేమల్లా నాకు ఇస్తున్నావు కదా నువ్వు నాకు, నాది కదా.
అల్లా సరిపా.
ఏం చేయలేను పిల్లల్ని.
ఊకే తమాషా చేస్తున్నా ఆడ.
ఎవరు ఈడేది చేస్తున్నారు మనకి
నాకు వినపడుతుంది, అన్ని వినపడుతుంది. ఊకే తమాషా చేస్తున్నా నేను. టాటా చెప్పాడా? టాటా ఆడ అయ్యి చెప్పు ఇట్లా. ఆడ అది ఆడుంది సినిమాలో పడతాను.
ఎవరికి నేనే అది చెప్పను తల్లి.
ఆడ కెమెరా ఉంది.
జస్ట్ కామెడీ కోసం షూట్ చేస్తున్నాం. కెమెరా అక్కడ ఉంది కదా, ఒకసారి హాయ్ చెప్పు అంతే.
అల్లా
చెయ్యి అట్లా ఊపు, అక్కడ హాయ్ చెప్పు.
బాయ్ నాన్న, బాయ్.